ఈ శివాలయం 3000 సంవత్సరాలుగా శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని రహస్యంగానే ఉంది. దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మన చుట్టూ ఉన్న కొన్ని ప్రదేశాల గురించి మనకు ఖచ్చితమైన సమాచారం లేదు. కేరళలోని నీర్పుతూర్ మహాదేవ ఆలయంలోని ఈ మర్మమైన శివలింగం ఇప్పటికీ పరిశోధకులకు మరియు శాస్త్రవేత్తలకు ఒక రహస్యంగానే ఉండిపోయింది. ఈ నీర్పుతూర్ ఆలయం యొక్క శివలింగం ఇది ఏ మానవ ప్రయత్నం ద్వారా సృష్టించబడలేదు, దానంతట అదే ఉద్భవించింది. ఈ శివాలయం నీటితో చుట్టుముట్టబడి ఉంటుంది. ఏదైనా వస్తువు యొక్క మూలాన్ని, రూపాన్ని శాస్త్రం విశ్లేషణాత్మక దృష్టితో చూస్తుంది. కానీ ఈ శివలింగం నేటికీ శాస్త్రవేత్తలకు ఆశ్చర్యపరుస్తుంది. స్థానిక ప్రజల నమ్మకాల ప్రకారం ఈ శివలింగానికి స్పష్టమైన నిర్మాణ కాలమైతే లేదు. దీనికి ఎటువంటి నిర్మాణ ప్రక్రియ లేదు. ఇది విశ్వాసానికి సంబంధించిన రహస్యంగానే మిగిలిపోయింది. ఈ ఆలయంలోని నీటి మూలం కూడా ఒక రహస్యం. ఈ శివలింగం ఏడాది పొడవునా నీటితో నిండి ఉంటుంది. వర్షాకాలంలోనే కాదు, వేసవిలో కూడా ఈ నిరంతరం నీటి ఉనికి భూగర్భ శాస్త్రవేత్తలను అయోమయంలో పడేసింది. ఈ నీరు ఎక్కడి నుండి వస్తుందో శాస్త్రీయ ఆధారాలైతే లేవు. వ్యాధులను నయం చేసే శక్తి. ఈ నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని ఇక్కడ భక్తులైతే నమ్ముతారు. కాబట్టి దీనిని అద్భుతమని కూడా పిలుస్తారు. ఇది ఆరోగ్యానికి మేలు చేసే కొన్ని ఖనిజ అంశాలను కలిగి ఉంటుంది. కానీ దానిని ఔషధ నీరు అని పిలిచే స్థాయి సైన్స్ పరిమితులను దాటింది. నీర్పుతూర్ ఆలయ నిర్మాణం ఒక రహస్యం. దీని నిర్మాణం వాస్తుశిల్పం మరియు ఖగోళ శాస్త్ర నియమాలపై ఆధారపడి ఉంటుంది. నేటి ఆధునిక పరికరాలతో కూడా దీనిని పూర్తిగా కొలవలేము. దాని గర్భగుడి స్థితి, దాని ఉష్ణోగ్రత మరియు దానిలో ప్రబలంగా ఉన్న మర్మమైన శక్తిని అర్థం చేసుకోవడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. కానీ నిర్దిష్టమైన నిర్ణయానికి రాలేకపోయారు. స్థానిక ప్రజలు అభిప్రాయం ప్రకారం చాలామంది శాస్త్రవేత్తలు గర్భగుడి లోపలికి వెళ్ళినప్పుడు వారు అసాధారణ శక్తి ఉనికిని అనుభవించారంట.
మరి ఇక్కడికి ఎలా వెళ్ళాలి? కేరళలోని ప్రశాంతమైన పుట్టూరు గ్రామంలో ఉన్న నీర్పుతూర్ మహాదేవాలయం 3000 సంవత్సరాల పైగా పురాతనమైన అద్భుతమైన ఆలయం. నీర్పుతూర్ మహాదేవ ఆలయానికి చేరుకోవడం చాలా సులభం. విమాన ప్రయాణానికి సమీప విమానాశ్రయం కాలికట్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది ఈ ఆలయం నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు రైలులో ప్రయాణించాలనుకుంటే తీరూర్ రైల్వే స్టేషన్ ఆలయం నుండి 60.7 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు రైల్వేలో ప్రయాణించవచ్చు. మీరు రోడ్డు మార్గంలో ప్రయాణిస్తుంటే పేరింతల్మన్నాలోని KSRTC bus depot ఆలయం నుండి 25.9 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ శివలింగం ఎప్పుడు ప్రతిష్ఠించారో ఎవ్వరికీ తెలీదు. ఈ శివలింగం మాత్రమే కాదు, అందులోని నీళ్లు కూడా ఒక మిస్టరీనే. శివలింగం చుట్టూ ఉండే నీరు సంవత్సరంలో అన్ని రోజులు అలానే ఉంటుంది. ఎండలు ఎంత భీకరంగా ఉన్నా నీళ్లు మాత్రం ఇంకిపోవు. నీళ్లు ఇలా ఏడాది పొడవునా ఉండటం జియాలజిస్టులనే ఆశ్చర్యపరుస్తుంది. ఆ నీళ్లు ఎక్కడ నుంచి వస్తున్నాయో కూడా ఎవ్వరికీ తెలీదు. ఇక్కడి నీళ్లకు రోగాలను నయం చేసే గుణం ఉందని భక్తులైతే నమ్ముతారు. ఆ నీటిలో ఉండే మినరల్స్ కారణంగా రోగాలను ఇట్టే నయం చేస్తాయని నమ్ముతుంటారు. సైంటిస్టులకు సవాల్గా మారింది ఈ గుడి. నీర్పుతూర్ మహాదేవాలయం గుడి గురించి తెలుసుకోవడానికి, అక్కడ మిస్టరీల గుట్టు విప్పడానికి సైంటిస్టులు చాలా ప్రయత్నించారు. గుడిపై చాలా ఏళ్ల నుంచి పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. అయినా గుడిలోని మిస్టరీలు కొంచెం కూడా తెలుసుకోలేకపోయారు. సైంటిస్టులే తలలు పట్టుకున్నారు. స్థానికులు చెప్తున్న దాని ప్రకారం సైంటిస్టులు గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు ఏదో శక్తిని ఫీల్ అయ్యామని చెప్పారంట. కేరళలోని తాటి చెట్లు, అంచులతో కూడిన పచ్చని జలాలు, అద్భుతమైన అడవులు మరియు విశాలమైన తోటలు దీనిని ఏడాది పొడవునా తప్పక దర్శించుకోవాల్సిన గమ్యస్థానంగా చేస్తాయి. సాంస్కృతిక మరియు చరిత్ర శక్తివంతమైన సాంప్రదాయాలతో సమృద్ధిగా ఉన్న కేరళలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంది. ప్రకృతి దృశ్యాన్ని చుట్టుముట్టే అద్భుతమైన పురాతన దేవాలయంను అన్వేషించే అవకాశం కోల్పోకండి. వీటిలో కేరళలోని నీర్పుతూర్ మహాదేవాలయం శివుడికి అంకితం చేయబడింది. ఈ పవిత్ర స్థలంలో శివుడు ఆకర్షణీయమైన స్వయంభూ రూపంలో నివసిస్తున్నాడని చెప్తారు. స్వయంభూ శివుడు శివుడి స్వయంభూ లింగం. స్వయంభూ అనే పదం సంస్కృతంలో స్వీయ జన్మించిన లేదా స్వీయ వ్యక్తీకరించబడిన అని అర్థం. మహాదేవ లేదా నిరుపుతురన్ అని పిలువబడే అతను జ్ఞానోదయం మరియు ఆశీర్వాదాలను కోరుకునే లెక్కలేనన్ని భక్తులను ఆకర్షించే దైవిక శక్తి యొక్క సారాంశాన్ని కలిగి ఉంటాడు. ఆలయంలోకి ప్రవేశించడం. పట్టుపుర నుండి మాత్రమే భక్తులు మహాదేవుని దివ్య దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. ఇది దేవత యొక్క అంతర్దీయ కృపను సంగ్రహించే ఒక దృష్టాంతం. అయితే నలంపాలం గంగా తీర్థం యొక్క పవిత్ర జలాలతో నిండి ఉండడం వలన మందిరం చుట్టూ ప్రదక్షిణ చేసే మార్గం అడ్డంకిగా ఉంటుంది. ఇది ప్రశాంతమైన మరియు పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. వెచ్చని వేసవి నెలల్లో నీరు తగ్గిపోయి ఆలయం యొక్క మైదానాన్ని బహిర్గతం చేసినప్పుడు భక్తులు ఈ పవిత్రమైన స్థలంలోకైతే స్వాగతిస్తారు. ఈ వార్షిక కార్యక్రమం ఆలయం యొక్క ఆధ్యాత్మికతను అందుబాటులో ఉండే స్వర్గద్వారముగా మారుతుంది. విశ్వాస పాత్రులైన భక్తులు భక్తిలో మునిగిపోయి శివుడితో అనుసంధించడానికి వీలు కల్పిస్తుంది. ఇలాంటి టెంపుల్స్కి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి. ఇలాంటి దేవాలయాలను సందర్శిస్తే ఒక అద్భుతమైన ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. నెరుపుతూర్ మహాదేవాలయం గురించి సైన్స్కి అందని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా దాని గురించి తెలుసుకోలేకపోయారంటే మీరే గమనించండి. ఇక్కడ నీటికి కూడా రోగాలను నయం చేసే గుణం ఉందంట ఇక్కడి భక్తులైతే నమ్ముతున్నారు. మరి ఇలాంటి టెంపుల్స్ని అయితే జీవితంలో ఒక్కసారైనా దర్శనం అయితే చేసుకోండి. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.